GANGA TV Studio ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి విచ్చేశారు మెకానిక్ ఉప్పులూరి శ్రీను గారు. ఆయనతో ముఖాముఖిగా ఆయన అంచెలంచెలుగా ఎలా ఎదిగారు అనేది ఇప్పుడు మనతో పంచుకుంటున్నారు, చూద్దాం. శ్రీను గారు, మీరు ఈ మెకానిక్ రంగాన్ని ఎలా ఎంచుకున్నారు?
కొన్ని కారణాల వల్ల ఈ మెకానిక్ ఫీల్డ్కి రావాల్సి వచ్చింది. ఆ కారణాలు ఏంటంటే ఇంట్లో కొంచెం పరిస్థితులు బట్టి నేను చదువుకున్న చదువుకి సంబంధం లేకుండా ఈ మెకానిక్ ఫీల్డ్కి రావాల్సి వచ్చింది.
అసలు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఐటీఐ పూర్తి చేశాను. అది రుస్తుంబాదలో సాయి బాలాజీ ఐటీఐలో
ఏ సంవత్సరం?
13 to 15. అయితే నా చదువుకి సంబంధించి జాబ్ చేద్దామని అనుకున్నాను, కానీ కొన్ని ఇంట్లో ఆర్థిక పరిస్థితులు, అలాగే కొంచెం సమస్యలు, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మెకానిక్ ఫీల్డ్కి రావాల్సి వచ్చింది.
మీ డ్రీమ్స్ని పక్కన పెట్టేసి ఒకవేళ ఇది ఎంచుకున్నారనమాట.
పూర్తిగా
ఎలా ఉంది మీకు ఈ రంగం?
బాగుందండి.
10th వరకు ఎక్కడ చదివారు?
10th వరకు మా ఊళ్ళోనే కోపలకొడప ZPHS high school. అయితే ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు చదువుకున్నాను. ఆ మధ్యలో 4 to 5th వరకు నేను కాన్వెంట్ చదువుకున్నాను. మళ్ళీ 6th నుంచి హై స్కూల్కి వచ్చాను 10th వరకు. 10th అయిన తర్వాత ఇంకా అప్పుడు సమైక్యాంధ్ర ఆ సమ్మెల టైంలో కొంచెం కాలేజెస్ కూడా మాకు చాలా లేట్గా ప్రారంభించడం జరిగింది. ఒక 4 నెలల నుంచి 5 నెలల వరకు స్టడీ కూడా మాకు పూర్తి అవ్వలేదు. అయినా సరే అప్పుడు 13 to 15 వరకు ఐటీఐ చేశాను.
ఓకే, ఇప్పుడు ఈ మెకానిక్ రంగంలో మీరు చేస్తున్నారు కదా, మీకు ఎప్పుడైనా నేను రాయల్టీగా లేను, నేను ఇది ఒక బానిసలా ఇలా చేయవలసి వస్తుందని అనిపించిందా? ఒక రాయల్టీగా ఫీల్ అయ్యారా మీరు?
లేదండి, నేను జాబ్కి అయితే 15 నుంచి 16 వరకు జాబ్ పర్పస్ మీద హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ ఫీల్ అయ్యాను నేను. మీరు అన్న మాటలన్నీ కూడా ఒకరి కింద పనిచేసి ఒకరి దగ్గర మనం ఉండడం ఏంటనేసి అప్పుడు అనుకున్నాను. కానీ మెకానిక్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత నేనే అధికారిని, నేనే ఓనర్ని, నేనే మేనేజర్ని, అన్నీ కూడా నా సమక్షంలోనే ఉంటాయి కాబట్టి నేనే ఒక ఇద్దరికి ముగ్గురికి పని కల్పించే, ఉపాధి కల్పించే విధంగా ఉన్నాను. నేను ఒకరి కింద పని చేయాలన్న ఫీలింగ్ కానీ అది అటువంటిది ఏమి లేదు. ఇప్పటి వరకు కూడా నేను రాయల్టీగానే ఉన్నాను.
ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉంటారు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇద్దరే ఉన్నారు.
ఒక 2 years 3 years అయితే క్రితం అయితే నలుగురు నుంచి ఐదుగురు వరకు వర్కర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు కాలక్రమేణా ఏమైందంటే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చిన తర్వాత కొంచెం మెకానిక్ ఫీల్డ్ అనేది కొంచెం స్లో అయ్యింది. ఈ పెట్రోల్ వెహికల్స్ అయ్యి కొంచెం తగ్గడం వలన అయినా సరే ఇద్దరు వరకు
ఎలక్ట్రిక్ బైకుల వల్ల ఉందా లాస్ ఉందా?
ఉందండి, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ మెకానిక్ ఫీల్డ్ అనేది ఇంజిన్కి సంబంధించి పెట్రోల్, నెక్స్ట్ అలాగే వీటి ఇంజిన్ ఆయిల్ మీద రన్నింగ్ అయ్యేది ఎలక్ట్రికల్కి సంబంధించి రెండు సపరేట్, పూర్తిగా విభిన్నంగా ఉంటాయి రెండు కూడా. ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది ఎలక్ట్రికల్ మీద కంటిన్యూ అవుద్ది. ఈ డీజిల్, పెట్రోల్, ఇంజిన్ ఆయిల్ ఇది వచ్చేసరికి ఇంక ఇది వేరేగా ఉంటుంది.
అంటే కొంచెం కూడా ఉండదా మీకు?
ఉండదు
పాక్షికంగా ఏదైనా కొంచెం దెబ్బ, మొత్తం అసలు పని ఉండదు అని అంటున్నారు.
పూర్తిగానే ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది పూర్తిగా విభిన్నం. అందులో ఒక 20% వరకు మనం చేయగలం, 20%, మిగతా 80% కూడా మనం పూర్తిగా దాన్ని రెక్టిఫై చేయలేం, దాన్ని రిపేర్ కూడా చేయడానికి అవ్వదు. ఆల్రెడీ ఏంటంటే కస్టమర్స్ కూడా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ పెట్రోల్ ఛార్జెస్ తగ్గుతాయని అనుకుంటున్నారు, కానీ దానివల్ల చాలా కస్టమర్ కూడా చాలా లాస్ పోతున్నారు. అది ముందుగా కస్టమర్ అది గమనించగలగాలి.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది పనిచేస్తున్నారు?
ఇద్దరండి.
వాళ్ళతో మీరు ఒక ఓనర్లా ఫీల్ అవుతారా లేకపోతే స్నేహితుల్లా కలిసి ఉంటారా?
లేదండి, తప్పకుండా నేను ఓనర్ లాగా అయితే ఇప్పుడు బిహేవ్ చేయలేదు. నేను ఎప్పుడు కూడా వాళ్ళు సోదర భావంతో ఒక ఫ్యామిలీ మెంబర్ కిందనో ఒక ఫ్రెండ్ కిందనో ఉంటాను.
ఆ బాండింగ్ అయితేనే కదా మనతో ఉండేది, ఎలా ఉండేది.
అవునండి, అవునండి.
ఇంకేంటి మరి నెక్స్ట్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ మెకానిక్ షాప్ ఆ ఊరికే పరిమితమా? ఎక్కడైనా బ్రాంచ్లు ఏమైనా మొదలు పెట్టాలనుకుంటున్నారా?
నాకైతే బ్రాంచెస్ మీద ఉందండి, పెడదాం చేద్దాం అనేసి నేను నర్సపూర్లో కూడా స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. కానీ ఏంటంటే సింగిల్గా నేను ఒక్కడే ఉండి షాప్ రన్ చేస్తాం అనేది కొంచెం కష్టంగా ఉంది. నాకు బ్రదర్ కానీ అలాగే కజిన్స్ కానీ నా ఫీల్డ్కి సంబంధించి ఎవరు లేరు. ఉండుంటే నర్సపూర్లో పెడదాం కదన్న ఆలోచన ఉంది. కానీ ప్రస్తుతానికైతే మా ఊర్లోనే ఇంకా అలా ఒంటరిగానే చేసుకున్నాను.
అదే దేని మీద ప్రాఫిట్ అది మీరు ఎలా సంపాదించారా? ఏమైనా పర్వాలేదు ఈ ఫీల్డ్లోకి వచ్చాక నేను ఎలా సంపాదించుకోగలిగాననే భావన ఉందా?
సంపాదించుకున్నానండి. ఎలాగంటే 2016లో నేను నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అంటే 2015లో నేర్చుకున్నాను. 2015లో ప్రాపర్గా వెళ్ళలేదు, కానీ 2016, 17, 18 వరకు ఈ 3 సంవత్సరాలు పూర్తిగా మా బావగారు, మా గురువు గారి దగ్గర, ఏమో నాగేశ్వరరావు గారి దగ్గర, తూర్పుతల్లి అండి, తూర్పుతల్లు పెద్ద సెంటర్లోనే వాళ్ళది షాపు.
ఏ ఊరైంది?
ఆయన దగ్గర నేను 3 సంవత్సరాల కాల వ్యవధి నేను నేర్చుకున్నాను. అక్కడ నేర్చుకున్న తర్వాత 2018 ఎండింగ్ కల్లా నేను మా ఊర్లో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన కానీ నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు చాలా బెనిఫిట్గానే ఉంది.
పర్వాలేదండి.
కస్టమర్లు అందరూ మీతో కనెక్ట్ అయ్యి అంటే ఒకసారి ఒక కస్టమర్ వస్తే ఆ కస్టమర్తో మనం వేసే బిల్లుని బట్టి కానీ ఆ చేసే పనిని బట్టి కానీ వాళ్ళు జంప్ అవుతారు. మీ దగ్గర అలా కాదు, నాతో ఈ కస్టమర్ ఇలా బాండింగ్ ఉంటుంది అని మీరు అలా ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి, రెగ్యులర్ కస్టమర్స్ అయితే తప్పకుండా ఉన్నారు.
ఉమ్,
కాదంటే మీరు అన్నది వాస్తవమే, బిల్లు ఎక్కువైంది తక్కువైంది అంటూ ఉంటారు.
ఉమ్,
ఇక్కడ ఒక 10 రూపాయలు నుంచి ఒక 100 రూపాయలు ఎక్కువైనా సరే మనం వర్క్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కస్టమర్ని పూర్తిగా సాటిస్ఫై చేసి ఇవ్వడానికి చూస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి అమౌంట్ ఎక్కువ తీసుకుని వర్క్ సరిగ్గా లేకపోతే కనుక కొంచెం కస్టమర్స్ ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే మా ఊర్లో ఎంతోమంది మెకానిక్లు వచ్చారు, వెళ్ళిపోయారు.
ఉమ్,
ఇంచుమించులో ఒక 5 నుంచి ఒక 7-8 షాపుల వరకు పెట్టి తీసేయడం జరిగింది.
ఉమ్,
నేను అక్కడ స్థానికంగా ఉండి అదే ఊరు మూలాన్ని కొంచెం అక్కడ కస్టమర్లకి అనుగుణంగా వాళ్ళకి దగ్గరలో మన సర్వీస్ ఏంటి అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం మాకు కస్టమర్స్ని నిలబెట్టుకోవడానికి కారణం.
ఉమ్. అదే. అంటే ఇక్కడ మీ పనితనం నచ్చితే వాళ్ళు డబ్బులు కాడ ఆలోచించరు.
ఎంతోమంది అవును, అవునండి, ఉన్నారండి.
అరే మనోడే కదా, ఆ, ఎంతైనా నువ్వు అడగడు. ఇంకా ఆ టైపు బాండింగ్ ఉంటే మీ బిజినెస్ ముందుకెళ్తది.
అవునండి, అవునండి, ఉన్నారండి కస్టమర్స్.
అదే నేను అడుగుతున్నాను.
అలాగే నాకు ఎంతైనా పర్వాలేదు, నాకు నీట్గా చేసివ్వాలని కస్టమర్లు ఉన్నారు.
ఆ, ఉమ్,
తక్కువలో చేయమన్న వాళ్ళు.
ఉమ్,
మనం రెండిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఉమ్,
ఎంతైనా పర్వాలేదు అన్నాడు కదా అనేసి మనం ఎక్కువగా ఖర్చు పెట్టించకుండా ఎంతవరకు అవసరం అంతవరకు చేస్తాం.
ఆ, ఆ, ఉమ్,
తక్కువలో అవ్వాలన్న కస్టమర్కి ఏంటంటే మన వంతుగా ఒక మనకి ప్రాఫిట్ అనేది స్పేర్స్లో ప్రాఫిట్ కొంచెం తక్కువ ఆశించి చేయడం జరుగుతుంది. ఎంతైనా పర్వాలేదు అన్న కస్టమర్కి ఏంటంటే జెన్యూన్గా ఎంతవరకు అయితే సరిపోద్ది అనేసి మనం వాళ్ళకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకోకుండా.
ఉమ్. అది అడ్వాంటేజ్ గా తీసుకోకుండా మనం చేసి పెడతారు. అదే బిజినెస్ లో మెయిన్ అదే కదా, ఒక బాండింగ్ ఉండాలి కస్టమర్ కి, ఇద్దరికి బాండింగ్ ఉండాలి.
అవునండి, అవునండి.
సో మీరు కంటిన్యూగా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి పెట్టి?
ఇప్పుడు వరకు అయితే కనుక నేను 2018 నుంచి ఇప్పుడు 2026, 26 వరకు కూడా నేను 8 సంవత్సరాలు కూడా ఎక్కడ ఒక 10 రోజులు కూడా డిస్టర్బెన్స్ కానీ ఒక 10 రోజులు షాప్ క్లోజ్ చేయడం లాంటిది లేదు.
ఉమ్, 8 సంవత్సరాలు. ఉమ్, ఉమ్,
నాకు కరోనా టైంలో కూడా పోలీస్ సహకారం చాలా ఉంది.
ఉమ్,
మా కజిన్ కానిస్టేబుల్.
ఉమ్,
సో అలాగా ఈ కరోనా వ్యవధిలో కూడా, కరోనా కాలంలో కూడా నా వంతుగా నేను ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేశాను.
ఉమ్, ఉమ్,
అలాగే షాప్ కూడా అప్పుడు రన్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఈ హెల్పింగ్ నేచర్లో పాల్గొన్నాను.
ఉమ్. అంటే పోలీస్ అంటే నాకు టాపిక్ గుర్తొచ్చింది. ఇప్పుడు పోలీసులు మీరు పోలీసుల దగ్గర స్పేస్ చేసేది ఏంటంటే దొంగలు బళ్ళు పట్టుకొచ్చి మీ దగ్గర ఏదన్నా తిమ్మురు బిమ్మురు చేస్తారు, అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా ఎప్పుడైనా?
అటువంటి లేదు, లేదండి, లేదు,
పోలీసులు మీ దగ్గరికి ఎంక్వైరీ రావటం అలాంటివి ఏమైనా జరిగినాయా?
లేదండి. ఆ పోలీసుల వరకు లేదండి.
ఉమ్,
ఫైనాన్స్ పరంగా ఫైనాన్స్ ఆఫీసుల నుంచి వస్తారు.
ఉమ్,
ఎలాగంటే పలానా పలానా వ్యక్తి ఫైనాన్స్ చేయించి ఆయన కట్టట్లేదండి ఏంటని కొంచెం ఆ ఏరియాలో ఫస్ట్లో నేను మెకానిక్ వర్క్ స్టార్ట్ చేసినందుకు ఫస్ట్ కొనగా వచ్చి నన్ను సంప్రదించి వాళ్ళని ఏం చేద్దాం ఏంటంటే ముందు నన్ను అడగడం జరిగింది.
ఉమ్, ఉమ్,
నేను కస్టమర్కి ఇన్ఫార్మ్ చేసేవాడిని, మీరు ఇలా ఫైనాన్స్ కట్టలేదంటే ఏంటని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అది అంతా ఇవ్వలేకపోతే కస్టమర్ వైపున కూడా మనం ఆలోచించాలి కాబట్టి కస్టమర్ వైపున ఆలోచించి మనం అంతా కట్టలేమని ఎంతవరకే కట్టగలుగుతున్నాను కస్టమర్ అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అది క్లియర్ చేయించడం లాంటివి చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందులో ఒక యూనియన్ అనేటి ఒకటి ఉంటుంది కదా, మీరు ఏ యూనియన్కి చెందిన వాళ్ళు, ఇందులో మీ రూల్స్ ఏంటి అసలు మాకు?
ఉందండి. నేనైతే మొగల్తూరు యూనియన్ అండి మాది.
ఉమ్,
అంటే యాక్చువల్గా అయితే మాది నరసాపురం మండలం, నరసాపురం యూనియన్లో ఉండాలి.
ఉమ్,
నేను నేర్చుకున్నదే తూర్పుతల్లు, అది మొగల్తూరు మండలం కాబట్టి మొగల్తూరు మండలం యూనియన్లో 2016లో నేను జాయిన్ అవ్వడం జరిగింది.
ఉమ్,
అప్పటి నుంచి కూడా యూనియన్కి కట్టుబడి వర్క్ చేస్తున్నాం.
ఉమ్,
కాదంటే ఎంతోమంది వెనకాల వచ్చారు యూనియన్కి, అంటే యూనియన్ రేట్లు అయితే కనుక ఎక్కువ తీసుకుంటారని అంటారు.
ఉమ్,
కానీ కొన్ని విషయాల్లో కస్టమర్ బట్టి యూనియన్ కూడా కొంచెం పక్కన పెట్టి కస్టమర్కి ఇబ్బంది లేకుండా మనం రేట్లు అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఇది నాకు ఇంకొక డౌట్, ఇప్పుడు మీరు నర్సాపురం మండలం మీది అంటే మొగల్తూరు మండలం అది అక్కడ ఇలా అండర్స్టాండింగ్ అవ్వచ్చా?
అవ్వచ్చండి. ఎందుకంటే మాది నరసాపురానికి పూర్తిగా 15 కిలోమీటర్ల దూరం.
ఉమ్, ఉమ్,
ఇక్కడి నుంచి అక్కడికే మాకు రావాలంటే స్పేర్స్కి రావాలన్నా దేనికి రావాలన్నా కొంచెం దూరం అవుతుంది.
ఉమ్,
అదే తూర్పుతల్లు అయితే మా బావగారి షాప్లో స్పేర్స్ కూడా ఉంటాయి, అక్కడ అందుబాటులో ఉంటుంది కాబట్టి మనము తూర్పుతల్లు వెళ్ళి తీసుకుని కస్టమర్కి ఆ బండికి ఏదైతే బండి ఇచ్చారో ఆ బండికి చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. మీరు స్పేర్ పార్ట్స్ కూడా పెట్టారా?
జరుగుతుంది. ఉంటాయండి మన దగ్గర కూడా ఒక 70 to 80% spares మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కాదంటే ఇప్పుడు కాలక్రమేణా ఏమైందంటే కస్టమర్స్ ఈ అరువులు అన్న సెక్షన్ కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట.
ఉమ్. మొహమాటంగా అరువులు వేయాలి.
మొహమాటంగా స్థానికంగా కొంచెం లోకల్ కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అయితే బాగానుంది మెకానిక్ ఫీల్డ్.
బాగానే ఉందండి.
అయితే ఒక మెకానిక్ సక్సెస్ని ఇప్పుడు మనం చూసాం. అంటే ఈరోజు ఈ మెకానిక్ శ్రీను గారిని మన స్టూడియోకి ఎందుకు తీసుకొచ్చామంటే చాలామంది ఫేస్ చేసేది ఏంటంటే మెకానిక్ల దగ్గర మోసపోయామని పలు రకాల చూస్తూ ఉంటారు. సో ఒక మెకానిక్ ద్వారా మీకు ఈ ఇన్ఫర్మేషన్ని తెలియచేయడం కోసం ఈయన్ని మన స్టూడియోకి తీసుకొచ్చాం. ఓకే శ్రీను గారు, మీరు ఇంకా ఈ మెకానిక్ రంగంలో ఎన్నో అగ్రస్థానాలకు ఎదగాలని, అలాగే ఈ అందరికీ స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ మీరు మా స్టూడియోకి విచ్చేసినందుకు మరోసారి మీకు ధన్యవాదాలు. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్లో మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. బాయ్.